ఒకానొక అడవిలో కాకి పిచ్చుక కలిసి ఎంతో ప్రాణంగా ఒక ఇల్లు కట్టుకుని జీవించసాగాయి. వాటి స్నేహాన్ని చూసి కొంగ, పావురం, చిలుక, గ్రద్ద మరెంతగానో కుళ్ళుకునేవి. స్నేహం గురించి తప్పుగా మాట్లాడుకునేవి.
కలికాలం అంటే ఇదే కావచ్చు కొంగ. పెళ్లి కాని అమ్మాయి పిచ్చుక, పెళ్ళైన అబ్బాయి కాకి స్నేహం ముసుగులో కలిసిమెలిసి ఒకే ఇంట్లో ఉండడం ఏమిటో నాకేం అర్థం అవ్వట్లేదు. మాకు మాత్రం అర్థమైందా పావురమా? మాకు అర్థం కాలేదు. మనలో నువ్వే కొంచెం తెలివైన దానివి. అలాంటి నీకే వాళ్ళ స్నేహం అర్థం కాకపోతే అర్ధభాగం బుర్రలేని మాకింకా ఏం అర్థమవుతుంది చెప్పు.
నాకెందుకో మనం తప్పుగా ఆలోచిస్తున్నట్టుగా అనిపిస్తుంది పావురమా.
అయితే నువ్వు ఉండాల్సింది మాతో కాదు కొంగ, ఆ కాకి పిచ్చుకలతోనే అదే ఇంట్లో ఉండాలి. మా దగ్గర నుంచి వెళ్ళు.
అది కాదు పావురమా, నేనెందుకలా అంటున్నానో ఆలోచించు, విషయం నీకే అర్థమవుతుంది.
నాకు కావలసినట్టుగా నాకు అర్థమైంది కొంగ. ఇలా చూడండి, మన నుంచి ఆ పిచ్చుకని కాకిని వెలేసాం. అవి ఎలా ఉంటే మనకెందుకు చెప్పండి. మనం మాత్రం సంతోషంగా కలిసిమెలిసి స్నేహంగా ఉందాం. అలాగే ఉండాలి.
హా, స్నేహంగా ఉందామని అంటున్నావు కదా పావురమా అని అనగానే అయోమయంగా ముఖం పెట్టిన పావురం,
అవును కొంగ, ఇప్పటి వరకు మనం స్నేహంగానే ఉన్నాం, ఇక మీదట కూడా ఉండాలని చెప్తున్నాను. ఇందులో అంతగా ఆలోచన చేయడానికి ఏముంది చెప్పు.
మన మధ్య ఉంది పవిత్రమైన స్నేహం అయినప్పుడు ఆ కాకి పిచ్చుకల మధ్య ఉన్నది కూడా అంతే పవిత్రమైన స్నేహం కావచ్చు కదా అని కొంగ అనగానే పావురానికి కోపం వచ్చింది. కొంగని కొట్టింది.
నువ్వు మాతో స్నేహం చేయడానికి పనికిరావని అర్థమైంది. నువ్వు మా నుంచి దూరంగా వెళ్ళిపో.
అది కాదు పావురమా, నేనిప్పుడేం తప్పుగా మాట్లాడలేదు కదా.
నాకెదురు మాట్లాడినా తప్పు మాట్లాడినట్టే. నా మాట వినేలా ఉంటేనే నాతో స్నేహం చేయాలి. నేను పెట్టిన ఫుడ్ తినాలి. నేను శత్రువు అంటే శత్రువు, స్నేహం అంటే స్నేహం, అంతే.
సరే పావురమా, ఇక్కడి నుంచి అలాగే ఉంటాను. ఈ ఒక్కసారికి అయితే మన్నించు.
అవును పావురమా, కొంగని మన్నించు. ఇలా ప్రతిదానికి ప్రతి ఒక్కరిని దూరం చేసుకుంటూ పోతే చివరికి నీతో ఎవరూ స్నేహంగా ఉండరు. నువ్వొక్కదానివే ఒంటరిగా మిగిలిపోతావు.
పావురానికి మరింతగా కోపమొచ్చింది. అప్పుడు గట్టిగా,
ఏమిటే చిలక, నేను దొంగతనం చేసి పెడుతున్న ఫుడ్ని తింటూ నా మీదకి గొంతులేస్తుంది. హే, ఎలా ఉంది ఒళ్ళు? కొంగకి జరిగిన సన్మానం నీకు కావాలా? కొంగ దూరంగా వెళ్తున్నట్టు నువ్వు దూరంగా వెళ్తావా?
అని అడగ్గానే చిలుక, కొంగ, గ్రద్ద ఏమీ మాట్లాడలేదు. పావురం మాత్రం ఆ మూడింటి వైపు చూస్తూ వార్నింగ్ ఇస్తుంది. చిలుక్కి ఏమనిపించిందో ఏమో తెలీదు కానీ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. గ్రద్ద, కొంగ, పావురం అదోలా చూస్తూ ఉంటాయి. కాకి పిచ్చుకలు ఆహారం కోసం అడవి మొత్తం తిరుగుతూ ఉంటాయి. పిచ్చుకకి ఒక చోట ఒక రొట్టె ముక్క కనపడింది. పిచ్చుక చాలా సంతోషపడింది.
అరే, ఈ ఆహారం అంటే కాకి అబ్బాయికి చాలా ఇష్టం. తీసుకెళ్ళి ఇస్తే చాలా సంతోషపడతాడు. మా మధ్య ఉన్న స్నేహం మరింత బలంగా, నమ్మకంగా మారుతుంది
అని పిచ్చుక ఆహారం తీసుకుని ఇంటికొచ్చింది. అప్పుడు పిచ్చుక తన ఆకలి గురించి కాని తనకు కావాల్సిన ఆహారం గురించి కాని ఎలాంటి ఆలోచన చేయలేదు. అసలు తనకి గుర్తే రాలేదు. కాకికి కావాల్సిన ఆహారం తీసుకుని ఇంటికొచ్చి ఆహారం కోసం వెళ్ళిన కాకి కోసం ఎదురుచూస్తూ ఉంటుంది
కాకి ఈ ఆహారం ఇవ్వగానే ఎలా ఫీల్ అవుతాడు
అని మురిసిపోతూ ఉంటుంది. అదే సమయంలో కాకి కూడా తనకి కావాల్సిన ఆహారం కోసం వెతుకుతున్నప్పుడు పిచ్చుక తినే ఆహారం కనిపించింది. పిచ్చుక కోసం ఆహారం తీసుకుని ఇంటికొచ్చింది. ఒకరి కోసం ఒకరు తెచ్చిన ఆహారం చూసి మురిసిపోయారు. ఇష్టంగా తిన్నారు. అలా రెండూ కలిసి ఒకదాని ఆహారం కోసం మరొకటి ఎంతగానో ఆరాటపడేవి. ఆ రెండూ కలిసి ఒక రోజున ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటాయి.
కాకి, మన ఆహార విషయంలో నేనొక నిర్ణయానికి వచ్చాను.
నేను ఒక నిర్ణయానికి వచ్చాను పిచ్చుక. ఆ నిర్ణయాన్ని నీతో చెప్పాలనుకుంటున్నాను. నీ అభిప్రాయం ఏదైనా సరే ఉన్నదున్నట్టుగా చెప్పాలి.
నేను కూడా అదే అడుగుతున్నాను కాకి. నేను తీసుకున్న నిర్ణయం ఎంతవరకు కరెక్ట్గా ఉన్నదో లేనిదో కూడా నువ్వు ఏమాత్రం మొహమాట పడకుండా చెప్పాలి.
అయితే ముందుగా నువ్వు చెప్పు పిచ్చుక
లేదు కాకి, ముందు నువ్వే చెప్పు
అని కాకి పిచ్చుక అనుకుంటూ ఉండగా అటుగా వెళ్తున్న చిలుకకి వాటి మాటలు వినిపించాయి.
ఏంటి ఈ కాకి పిచ్చుక్కి దేని గురించో మాట్లాడుకుంటున్నట్టున్నాయి
అని వాటి దగ్గరికొచ్చింది. కాకి పిచ్చుక చెప్పే వాదన వినింది. అప్పుడు చిలుక,
బొమ్మ బొరుసు వేస్తాను. బొమ్మ పడితే కాకి చెబుతుంది, బొరుసు పడితే పిచ్చుక చెప్పాలి. ఇద్దరికీ ఇది ఓకే కదా?
నాకోకే చిలుక.
నాకు డబల్ ఓకే చిలుక.
చిలుక బొమ్మ బొరుసు వేసింది. బొమ్మ పడింది.
బొమ్మ పడింది కాకి, నువ్వే చెప్పాలి.
చెప్తాను పిచ్చుక, మనం ఆహారం కోసం అడవి మొత్తం తిరగటం ఎందుకు చెప్పు? మనమే అరటిపళ్ళ పంట వేసి అమ్ముకుందాం. ఆ డబ్బులతో నెలకి సరిపడా సరుకులు తెచ్చిపెట్టుకుంటే బాగుంటుంది కదా
అవును, కానీ నేను కూడా అదే చెప్పాలనుకుంటున్నాను. శుభం, ఇంకెందుకు ఆలస్యం? ఇద్దరు అనుకున్నది ఒక్కటే కాబట్టి ఇద్దరికీ ఈ అడవిలో పొలం ఉంది కనుక అరటి పళ్ళ పంట వేసుకోండి. దొంగలు పడకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఇద్దరు కలిసి ఇదే స్నేహంతో ఇంత ఇష్టంగా జీవించండి
అని చెప్పి చిలుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాకి పిచ్చుక కలిసి ఆ అడవిలో వాటికున్న పొలం దగ్గరికి వచ్చాయి. కాకి నాగలి పట్టుకుని ముందుకు లాగుతుంటే పిచ్చుక పొలం దున్నుతూ ఉంటుంది. అది చూసి పావురము, గ్రద్ద, కొంగ నోటికొచ్చినట్టు మాట్లాడుకునేవి. అయినా కాకి పిచ్చుక ఆ మాటల్ని పట్టించుకునేవి కాదు.
వాటి పొలం పని అవి చేసుకుంటూ ఉండేవి. రోజులు గడుస్తూ ఉంటాయి. అరటి తోట బాగా పెరిగి పెద్దదైంది. ప్రతి ఒక్క అరటి చెట్టు గెలవేసింది. వాటిని చూసి కాకి పిచ్చుకలు ఎంతగానో సంతోషపడ్డాయి. పావురం మాత్రం ఆ తోటను చూసి బాగా కుళ్ళుకుంది.
ఎలాగైనా మీకు అరటిపళ్ళ సంతోషం లేకుండా చేస్తాను
అని కొంగ, గ్రద్ద, చిలుకతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసింది పావురం.
నేను మిమ్మల్ని ఎందుకు రమ్మన్నానో ఎవరైనా చెప్పగలరా? చెప్తే ఏమిటి లాభం? ఏమడిగినా ఇస్తాను చిలుక. చెప్పిన తర్వాత మాట మారిస్తే ఇక మీద నాతో స్నేహం చేయకు, నేను చెప్పింది వినకు, అసలు నా దగ్గరికి రావద్దు, సరేనా? చూసావా, నువ్వు చెప్పే సమాధానం నీకు లాభాలను తీసుకొచ్చి పెడుతుంది. ఇప్పుడు నీ కన్ను కాకి పిచ్చుకలు వేసుకున్న అరటి తోట మీద పడింది. ఎలాగైనా నువ్వు ఆ పంటని నాశనం చెయ్యాలని చూస్తున్నావు. అందుకు నీకు మా సహాయం కావాలి, అంతే కదా
అని చిలుక చెప్పిన మాట విన్నాక పావురం సంతోషపడింది.
వారెవ్వా చిలుక, నా గురించి నీకు బాగా అర్థమైంది. ఇక నేను వెళ్తున్నాను. ఎక్కడికి చిలుక? నువ్వే కదా అన్నావు సరైనది చెప్తే వెళ్ళిపోవచ్చని. అన్నాను చిలుక, కాని నన్ను ఇంతలా అర్థం చేసుకున్న నువ్వు ఇక నుంచి నా పక్కనే ఉంచుకోవాలనే నిర్ణయానికి వచ్చాను. ఉండిపో.
చిలుక కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఎందుకంటే అసలు చిలుక ప్లాన్ వేరేలా ఉండేది. మొత్తానికి పావురంతో విడిపోయి చిలుక వాళ్లతో కలిసి పావురం చేస్తున్న దొంగ పథకం గురించి చెప్పాలి అనుకుంది. కానీ ఇక చేసేదేమీ లేక పావురం దగ్గర ఉండిపోయింది. గ్రద్ద, కొంగ కలిసి పావురానికి సహాయపడాలని నిర్ణయించుకున్నాయి. ఓ రోజు రాత్రి సమయంలో అరటిపళ్ల తోట దగ్గర ఉన్న ఒక చెట్టు మీద కాకి పిచ్చుక కాపలాగాస్తున్నాయి. ఆ విషయం పావురానికి, కొంగ, గ్రద్దకి తెలియదు. మూడు కలిసి అరటిపళ్ళని దొంగతనం చేయాలని తోట దగ్గరికి వచ్చాయి. వాటిని కాకి పిచ్చుకలు చూశాయి.
చూసావా కాకి, నేను చెప్తే నువ్వు నమ్మలేదు కదూ. పావురం చూడు, తన ఫ్రెండ్స్ కొంగని గ్రద్దని తీసుకుని అరటిపళ్ళ దొంగతనానికి వచ్చింది.
మరింకెందుకు ఆలస్యం పిచ్చుక, వెళ్ళి వాటిని పట్టుకుందాం పద.
ఇలాంటి సమయంలోనే మనం తెలివిగా నడుచుకోవాలి కాకి.
అంటే
నేను చెప్పడం కాదు, చూపిస్తాను చూడు
అని అరటిపళ్ళని కోసి గట్టున పెడుతున్న పావురాన్ని, కొంగని, గ్రద్దని గమనిస్తూ ఉంటాయి. అలా సమయం గడుస్తూ ఉంటుంది. మూడు కలిసి అరటిపళ్ల గెలల మొత్తాన్ని కోసి ఒడ్డున పెట్టాయి. పావురమా, ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా అన్ని గెలల్ని కోసేశాం
ఇప్పుడు మనం ఇక్కడి నుంచి వీటిని తీసుకెళ్లి నా ఇంట్లో పెట్టుకోవాలి
అని మాట్లాడుకుంటూ ఉండగా కాకి పిచ్చుక వాటి దగ్గరికి వచ్చాయి. పావురం, కొంగ, గ్రద్ద మూడు కలిసి కాకి పిచ్చుకల్ని అక్కడ చూసి షాక్ అవుతాయి. అప్పుడు తెలివిగా
చాలా సంతోషం పావురమా, అరటి పళ్ళని మొత్తం కోయించావు
అని చెప్పగానే పిచ్చుక తెలివేంటో కాకికి అప్పుడు అర్థమైంది. వారెవా పిచ్చుక, ఈ దొంగ పావురానికి భలేగా బుద్ధి చెప్పావు. మనకి అరటిపళ్ళ గెలల్ని కోసే బాధ తప్పింది. పావురం ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది.
అదేంటి పిచ్చుక, పావురం ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది
మాట్లాడితే ఏం జరుగుతుందో పావురానికి అర్థమైందిలే కాకి, అందుకే ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. అయినా మనకు కావలసింది మనం ఏమాత్రం కష్టపడకుండా అరటి పళ్ళ గెలలను కట్ చేయడం తప్పింది కదా మనకి
అని చెప్పగానే కాకి సంతోషపడింది. అలా కాకి పిచ్చుకలు రెండూ కలిసి ఎంతో ఇష్టంగా పెంచుకున్న అరటిపళ్ల తోటలో నుంచి కాసిన అరటిపళ్ల వ్యాపారం చేసుకుంటూ సంతోషంగా ఆ అడవిలో జీవనం కొనసాగిస్తూ ఉంటాయి. వారి స్నేహం అలా ఆనందంగా ముందుకు గడిచిపోతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. పారుతున్న సెలయేటి ఒడ్డున చేపల కోసం చాలాసేపటి నుంచి ఎంతో ఆశగా చూస్తున్న కొంగ దగ్గరికి పిచ్చుకొచ్చింది.
ఏం పిచ్చుకా, నీకు చేప కావాలా? నీ సహాయం కావాలి కొంగ. చేపలు పట్టడంలోనా? కాదు, మట్టిల్లు కట్టడంలో
అని పిచ్చుక చెప్పగానే కొంచెం ఆశ్చర్యంగా
ఏమిటి పిచ్చుకా, మట్టిల్లు కట్టుకుంటావా?
అని కొంగ అడిగింది.
అవును కొంగ, నేను మట్టిల్లు కట్టుకుందాం అనుకుంటున్నాను. అందుకే నీ సహాయం కోసం వచ్చాను. ఇప్పుడున్న ఇల్లు బాగానే ఉంది కదా పిచ్చుకా? ఉంది, కానీ చల్లగా ఉండట్లేదు. అదే మట్టిల్లు అయితే చల్లగా ఉంటుందని. ఓహో, ఈ ఎండాకాలంలో ఈ పిచ్చుక మట్టిల్లు కట్టుకోవాలని నిర్ణయానికొచ్చిందన్నమాట. అంతేనా పిచ్చుకా? అవును కొంగ, ఇప్పుడు ఎండలు బాగా మండుతున్నాయి. ఇక రేపటి పరిస్థితి ఎలా ఉంటుందని తలుచుకుంటేనే భయంగా ఉంది. అందుకే మట్టిల్లు కట్టుకోవాలని నిర్ణయానికి వచ్చాను. నువ్వు నాకు సహాయం చెయ్యాలి. ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నాను పిచ్చుకా, నువ్వు మట్టిల్లు కట్టుకోవడంలో నేనెలాంటి సహాయం చేస్తాను చెప్పు. నాతో పాటు నువ్వు కూడా ఈ అడవిలో ఒకచోట మట్టిని తవ్వాలి. పెద్ద ప్లానే. నాతో పాటు నువ్వు కూడా ఆ మట్టిని నేను మట్టిల్లు కట్టుకునే స్థలం వరకు తట్టలో వేసుకుని మొయ్యాలి. చాలా పెద్ద పనే. ఆ మట్టిని ముద్దలు చేసి నాకందించాలి. మొత్తానికి నా రెక్కల్ని ముక్కలు చెయ్యాలని కంకణం కట్టుకుని నా దగ్గరకు వచ్చావు కదా పిచ్చుకా. చాచా, నీ రెక్కలు నేనెందుకు ముక్కలు చేస్తాను కొంగ? అయినా నీ రెక్కల్ని ముక్కలు చేసుకుని తినటానికి నేను మాంసాహారిని కాదు కదా, శాకాహారినని నీకు తెలుసు కదా. తెలుసు తెలుసు, చాలా బాగా తెలుసు. నువ్వు మాంసం ముక్కలు తినవు. మరి మట్టి దగ్గరికి వెళ్దామా కొంగ? ఇలా చూడవే పిచ్చుకా, నీకు సహాయం చేయడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఏదో ఒకటి మాత్రం చేస్తాను అంతే. నువ్వు చెప్పిన పనులు మొత్తం చెయ్యను, నా వలన కాదు
అని కొంగ చెప్పగానే పిచ్చుక అయోమయంగా ముఖం పెట్టి,
ఏదో ఒక పని మాత్రమే చేస్తావా? అన్ని పనులు చేయవా? నేను చెప్పింది ఒకే ఒక పని కదా కొంగ, మట్టి ఇల్లు కట్టుకోవడానికి సహాయము చేయమని.
నువ్వు చాలా తెలివైన దానివి పిచ్చుక. ఒకే ఒక పని చెప్పావా? 3 పనులు చెప్పావు. మొత్తం 3 పనులు చేయమని అడుగుతున్నావు. 3 పనులు ఎక్కడ చేస్తున్నావు కొంగ? నేను మట్టిలు కట్టుకోవడంలో నువ్వు సహాయం చేస్తున్నావు, అంతే కదా? అంతేనా? ముందు ఎక్కడో మట్టిని తవ్వాలి. తవ్విన మట్టిని అక్కడి నుంచి నువ్వు మట్టిలు ఎక్కడ కట్టుకుంటావో అక్కడ వరకు మోయాలి. అలా మోసిన మట్టిని ముద్దలు చేసి నీకివ్వాలి. చూసావా పిచ్చుక, 3 పనులు. ఇప్పటికైనా అర్థమైంది కదా? సహాయం చేయమని అడిగి నాతో 3 పనులే చేయించేసుకుంటున్నావు. సహాయం చేయడం అంటే అదే కదా కొంగ. ఇలా చూడవే, ఈ ఎండాకాలంలో చల్లగా ఉండడానికి మట్టిలు కట్టుకోవాలనుకున్నావు, మంచి ఆలోచనే. కాని నేను మాత్రం నీకు చేసే సహాయం ఒకటే ఒకటి, అది కూడా మట్టిని తవ్వివ్వడం. ఇక నీ ఇష్టం. సరే కొంగ, అది కూడా సహాయమే కదా. ఇక ఆలస్యం చేయకుండా నాతో పాటు వచ్చే. మట్టిని ఎక్కడ తవ్వాలో ఎంత తవ్వాలో చెప్తాను. మట్టిని తవ్వడం ఎంతసేపు చెప్పు? రెండంటే 2 చేపలు తినేసి వస్తాను పిచ్చుక. మరి ఆ మట్టిని మోయడానికి, మట్టి ముద్దలు చేయడానికి కూడా చిలకనో పావురానో లేదంటే కాకినో సహాయం అడిగావా? అడుగుతాను కొంగ. అయితే వెళ్ళడుగు. ఇంతలో నేను 2 చేపలు తినేసి నీ ఇంటికొస్తాను. అక్కడి నుండి మనం మట్టి తవ్వే ప్లేస్కి వెళ్దాము. సరే కొంగ.
అని పిచ్చుక అక్కడి నుంచి బయలుదేరి తన ఇంట్లో కీరదోసకాయ ముక్కలు తింటున్న పావురం దగ్గరికి వచ్చింది. అది చూసి పావురం వెంటనే కీరదోసకాయ ముక్కల మీద బట్ట కప్పేసింది. అది చూసిన పిచ్చుక,
పావురమా, నేను నీ కీరదోసకాయ ముక్కల కోసం రాలేదు. నువ్వొచ్చావని కాదే పిచ్చుక, దుమ్ము ధూళి పడకుండా ఉండడానికి బట్ట కప్పాను అంతే తప్ప నువ్వొచ్చావని నేనెందుకు తింటున్న కీరదోస ముక్కల మీద బట్ట కప్పుతాను చెప్పు? సరేలే, ఇంతకీ నువ్వొచ్చిన విషయమేమిటో చెప్పు పిచ్చుక. అదేనే పావురమా, నేను మట్టిల్లు కట్టుకుందామనుకుంటున్నాను. కట్టుకో పిచ్చుక, అందుకు నా అనుమతి అవసరం లేదు కదా. నేను చెప్పేది పూర్తిగా విను పావురమా. సరే చెప్పు, వింటాను. నేను మట్టిల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను. ఇది ఇంతకు ముందే నాకు చెప్పావు కదా పిచ్చుక. అబ్బా పావురమా, ఇలా మాట మధ్యలో నువ్వు మాట్లాడితే నేనెలా చెప్తాను చెప్పు. నేను చెప్పడం పూర్తయ్యాక అప్పుడు నువ్వు మాట్లాడు. నీకేమైనా డౌట్స్ ఉంటే అప్పుడు అడుగు, సరేనా? సరే సరే పిచ్చుక, ఇప్పుడు నువ్వు చెప్పు. నాకు నీ సహాయం కావాలి. డబ్బులు మాత్రం నా దగ్గర లేవు. దయచేసి డబ్బులు మాత్రం అడిగి ఇబ్బంది పెట్టకు. నువ్వు ఇబ్బంది పడకు, నన్ను ఇబ్బంది పెట్టకు, సరేనా?
డబ్బులు కాదే పావురమా, నీ గురించి తెలిసి కూడా నేను డబ్బులు ఎలా అడుగుతాను చెప్పు. నువ్వు చేయాల్సిన డబ్బులు కాదు, నాకు మట్టిని మోసిపెట్టడం.
అని పిచ్చుక చెప్పగానే పావురం కొంచెం ఆశ్చర్యంగా
ఏంటి మట్టిని మొయ్యాలా? ఎక్కడి నుండి ఎక్కడి వరకు మొయ్యాలి?
అని పావురం అడిగింది.
కొంగ ఎక్కడైతే మట్టి తవ్వుతుందో అక్కడి నుంచి నేనెక్కడైతే మట్టిల్లు కట్టుకోవాలనుకుంటున్నానో అక్కడి వరకు మట్టి మోయాలి, అంతే. ఏమిటి, కొంగ మట్టిని తవ్వడానికి వస్తానని చెప్పిందా? అవునే పావురమా, చెప్పింది. ముందు నేను కొంగ దగ్గరికే వెళ్ళాను, అది చాలా పాజిటివ్ కదా.
అని చెప్పగానే పావురం తనలో తాను
ఇది మట్టిల్లు కట్టుకుంటే నేను మట్టిని మోయడం ఏంటో, ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలని చూస్తా. నా మట్టి బుర్రకి ఎలాంటి ఐడియాలు రావడం లేదు. కానీ పిచ్చుకే ఒక సూపర్ ఐడియా ఇచ్చింది. ఇప్పుడు చూడు, రెచ్చిపోతాను. పిచ్చుకకి మట్టిల్లు కట్టుకోవడంలో ఎలాంటి సహాయం చేయకుండా తప్పించుకుంటాను
అని గట్టిగా అనుకుంటూ ఉండగా,
ఏంటే పావురమా, కొంగ గురించి చెప్పగానే నువ్వేంటి ఏం మాట్లాడకుండా ఉండిపోయావు?
అని పిచ్చుక అడిగింది. అప్పుడు పావురం కోపంగా
ఓహో, కొంగ చాలా పాజిటివ్ అంటే నేను చాలా నెగిటివా? ఇదేనా నీ ఉద్దేశం? అంతే కదా. కొంగ సహాయం చేస్తే మంచి జరుగుతుంది, అదే నేను సహాయం చేస్తే చెడు జరుగుతుంది. అదే కదా పిచ్చుక నువ్వు చెప్పేది. ఎందుకే అంత కోపం? అయినా నేను ఆ ఉద్దేశంతో అనలేదు, నువ్వే నా మాటల్ని అపార్థం చేసుకుంటున్నావు పావురమా. అవునులే, మాకు అర్థం చేసుకునే మనసు ఎక్కడుంది చెప్పు. అయ్యో పావురమా, నేను చెప్పేది కొంచెం వినిపించుకోవే. వద్దు పిచ్చుక, నువ్వేం చెప్పినా నేను వినను. నీకెప్పుడైతే ఆ కొంగ పాజిటివ్గా అనిపించిందో అప్పుడే నేను నీకు నెగిటివ్ అయ్యానని అర్థమైంది. అది సహాయం చేస్తే మంచి జరుగుతుందట, నేను చేస్తే చెడు జరుగుతుందట, అంతే కదా. చాలా సంతోషం పిచ్చుక
అని బాధగా ఏడవటం మొదలుపెట్టింది పావురం. పిచ్చుకకి అక్కడ జరుగుతుందంతా అయోమయంగా ఉంది.
నేనెందుకొచ్చాను, నువ్వెందుకు ఏడుస్తున్నావు పావురమా? నువ్వు నన్ను ఏడిపించడానికి వచ్చావు పిచ్చుక. కొంగ పాజిటివ్, నేను నెగిటివ్, అంతే కదా. ఇప్పుడు నీకు అర్థం అవుతుందా ఎవరిని ఎవరు ఏడిపిస్తున్నారు? మనిద్దరిలో ఎవరు పాజిటివ్ ఎవరు నెగిటివ్ నువ్వే చెప్పు పిచ్చుక
అని మరింత గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడా పిచ్చుక చిరాగ్గా,
అబ్బా పావురమా, మట్టిల్లు కట్టుకోవడంలో నువ్వు నాకు ఎలాంటి సహాయం చేయొద్దు. దయచేసి ముందు ఆ ఏడు పాపు, అంతే. అదే నువ్వు నాకు చేసే పెద్ద సహాయం
అని పిచ్చుక చెప్పగానే పావురం ఏడుపాపేసింది. పిచ్చుక మనసు అప్పుడు కుదుటపడింది. అప్పుడే పిచ్చుక్కి మరో మాట బాగా అర్థమైంది. తనలో తాను ఇలా అనుకుంటుంది
ఓహో, నాకు సహాయం చేయడం ఇష్టం లేదని చెప్పలేక ఈ పావురం ఇలా డ్రామా ఆడుతుంది. సరేలే, ఎంతసేపు డ్రామా ఆడుతుందో నేను చూస్తాను. ఇప్పుడు నాకు కాసేపు ఎంటర్టైన్మెంట్ కావాలి, అది ఈ పావురమే చేయాలి
అని పిచ్చుక అనుకొని,
నేను సహాయం చేయాలని చెప్పగానే కొంగ సంతోషంగా సరే పిచ్చుక, మనం ఒక్కటి కదా అని నేను నీకు సహాయం చేస్తానని చెప్పింది. అది పాజిటివ్ మైండ్ అంటే. కానీ నువ్వు ఏడుస్తున్నావు, నాకు సహాయం చేయమని ఇలా అడిగానో లేదో నువ్వలా ఏడవడం మొదలుపెట్టావు అంటే నీ మైండ్ నెగిటివ్ అన్నమాటే కదా పావురమా
అని పిచ్చుక చెప్పింది. అది పావురం విని తనలో తాను,
ఇదేమిటి ఈ పిచ్చుక నేను ఏడుస్తుంటే ఓదార్చినట్టే ఓదార్చి మళ్ళీ ఏడిపించడం మొదలుపెట్టింది. కొంపదీసి నా ఏడుపు దొంగ ఏడుపని అర్థం చేసుకుందా ఏమిటి? లేదంటే దీనికి అనుమానం వచ్చిందా? ఏదేమైనా సరే ఏడుస్తూనే పిచ్చుకని నా దగ్గర నుంచి పంపించేయాలి. అది కట్టుకునే మట్టింటికి ఎట్లాంటి సహాయము చేయను.
అని గట్టిగట్టిగా అనుకుని పైకి మాత్రం ఏడుపు మొదలుపెట్టింది పావురం. హాయ్ ఫ్రెండ్స్, పిచ్చుక మట్టి ఇల్లు కట్టుకోవడానికి పావురం సహాయం తీసుకుంటుందా లేదా మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎండాకాలం పిచ్చుక మట్టి ఇల్లు తర్వాయి భాగంలో మళ్ళీ కలుద్దాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.